నువ్వూ మానెయ్, అప్పుడు కడుపు నిండుగా తింటాను అనాలనుకుంది. తను ఏమన్నా అది పరోక్షంగా తండ్రి మీద ప్రభావం చూపుతుంది కాబట్టి ఇక లలితమ్మకు జవాబు ఇవ్వరాదనే నిశ్చయం చేసుకుంది. మెల్లగా తండ్రి పడుకునే గదిలోకి వెళ్ళింది. ఎదురుగా పెద్ద క్రీస్తు చిత్రపటం కనిపించింది. దాని ప్రక్కనే తల్లి ఫోటో ఉంది. రెండింటికి దండలున్నాయి. ప్రతి ఆదివారం తను పూలు గుచ్చుతుంది. ఆ దండ జయాకర్రావు పద్మిని ఫోటోకు వేస్తాడు. వెళ్ళి మోకాలు మీద ఫోటో ముందు కూర్చుంది. మమ్మీ, నన్ను క్షమించు. నీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను. కన్నీటితో దోసిలి పట్టింది. ఆ తరువాత కళ్ళు మూసుకుంది. పవిత్ర ఆత్మగల ప్రభువా, నేను తప్పు చేస్తే మన్నించు. తండ్రి, నేను కోరేదల్లా ఒకటే, లలితత్త లాంటి వారి ముందు మౌనంగా ఉండే వరం ప్రసాదించు. చిన్న తప్పుకు మా డాడీ పెద్ద శిక్ష వేశాడు. క్షమించేలా చూడు తండ్రి. అలాగే కూర్చుంది. గంట, 2 గంటలు ఆగకుండా కాలం పరిగెత్తుతుంది. జాన్ వచ్చేశాడు. చాలా పొద్దుపోయి వచ్చాడు. అందుకే కాఫీ మాత్రం తాగాడు. మమ్మీ, మరో గంట ఆగి భోజనం చేస్తాను ఒకేసారి. ప్రేమ్ బావ భోజనానికి రానని చెప్పాడు. రజనీ మావయ్య బయటికి వెళ్ళారా? నాకేం తెలుసు, నాకు చెప్పిపోతారు గనకనా? అమ్మా, జాన్ వచ్చాడా? క్లారా కేకవేసింది. ఏమక్కయ్యా? జాన్ గదిలోకి వెళ్ళి పాపను ఎత్తుకోబోయాడు. పడేస్తావురా తండ్రి, బజారుకు వెళ్ళి మస్కిటో నెట్ తెచ్చిపెట్టరా. ఈయనకు అసలు ఇల్లు గుర్తుండదు విసుక్కుంది. అబ్బా, కూతురు అరిగిపోయిందా ఏం? మృదువుగా ఉన్న పసిపిల్ల బుగ్గలు నిమిరాడు. పాప అచ్చం రజనీలా లేదు. రజనీలా ఎందుకుంటుంది? అసలు ఇద్దరికేమిటి సంబంధం? క్లారా కంఠం కరుకుగా ఉంది. ఐసీ. ఏదో జ్ఞాపకం వచ్చినట్టు చెవి కింద రాసుకున్నాడు. అతని ముఖంలో రంగులు మారాయి. పూర్ రజనీ ఇక్కడ లేదు అనుకున్నాడు. అతనికి రజనీ ఆ ఇంట్లో ఉన్నట్టు కూడా తెలియదు. అందుకే విసుగ్గా హిందీ పాటలు పెట్టుకుని రేడియో ముందు కూర్చున్నాడు. బజారు వెళ్ళమన్నాను కదరా! క్లారా అరిచింది. అక్కయ్యో, నేను బావను కానే జీ హుజూర్ అనటానికి. సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు తెస్తాన్లే అన్నాడు. ఆ ఇల్లు నిశ్శబ్దంగా అసలు జీవమే లేనట్టు అనిపించింది. చైతన్య స్రవంతిలా తిరిగే రజని ఆ ఇంటికి ప్రాణం అనుకున్నాడు. కొడుక్కు వడ్డిస్తుంటే లలితమ్మకు రజని గుర్తుకు రాకపోలేదు. కానీ ఆమె మాటల తీరు గుర్తుకు రాగానే ఆమె హృదయం కఠినంగా మారిపోయింది. ఆడపిల్లకు సౌశీల్యమేగా పెట్టని ఆభరణం. అయినా తల్లి తీరు పిల్ల అన్నారు అనుకుంది. మమ్మీ నువ్వురా! జాన్ పిలిచాడు.
నీ మేనకోడలి పుణ్యమా అంటూ మరో వారం రోజుల వరకు ఊపిరి పీల్చే తీరిక లేదు. క్లారాకు సత్యం పెట్టి భోంచేస్తానే. జాన్ బజారుకు వెడితే ప్రేమ్కు ఓ సూట్ లెంత్ తీసుకురా. అక్కయ్యకు మనం తెచ్చినా నచ్చదు, డబ్బే ఇచ్చేస్తాను. పాపకో గొలుసు తీసుకురా అన్నది సంబరంగా. మళ్ళీ అక్కడ పక్షపాతం ఎందుకు? ఇద్దరికీ డబ్బు ఇవ్వు, నచ్చినవి కొంటారు అన్నాడు. నీకు తెలియదురా, ప్రేమ్ చాలా మారిపోతున్నాడు. ఏమాత్రం డబ్బున్నా పేకాట్లో తగలేస్తున్నాడు అన్నది విచారంగా. సరేలే. జాన్ ఆకలిగా ఉందేమో భోజనం చేసి హాయిగా నిద్రపోయాడు. వర్షానికి సూచనగా విపరీతంగా ఉక్కపోస్తుంది. కాంత 2-3 సార్లు రజనీ గది ముందుకు వచ్చి తొంగి చూసింది. గది ఖాళీగా కనిపించింది. వెళ్ళిపోయింది. లలితమ్మ కోపంగా తిట్టుకుంది. ఎంత దూరం వెడుతుందో వెళ్ళని అనుకుని తన కోపమంతా గిన్నెల మీద చూపింది. రాత్రి అందరి భోజనాలు అయ్యాయి. లలితమ్మ కూర్చోబోతుండగా జయాకర్రావు వచ్చాడు. సన్నగా వర్షం పడుతోంది. ప్రొద్దుటి నుండి ఎటు వెళ్ళావు అన్నయ్యా? చర్చికి వెళ్ళాను. పాపకు పేరు పెట్టాలని అటు నుండి వస్తుంటే కృపాకర్ స్నేహితుడు జాంబియా నుండి వచ్చాడని తెలిసి వెళ్ళాను. వారు భోజనము చేసే వరకు వదలలేదు. అతని భార్య వ్రాసిన కథ సినిమాగా వచ్చిందట. అక్కడికి లాక్కుపోయారు. కోటు విప్పి కుర్చీ మీద వేసి చేతులు కడుక్కొని వచ్చాడు. అందరి భోజనాలు అయ్యాయా అన్నాడు. అతను రజనీ గురించే ఆందోళన పడుతున్నాడు. కానీ అలా అడిగితే లలితకు కోపం వస్తుంది అనుకున్నాడు. ఆ, నీకోసమే నేను కూర్చున్నాను అన్నది. ఆమె రజనీ విషయం చెప్పదలుచుకోలేదు. ఆయన భోజనం చేశాడు. రజనీ గది ముందు నిల్చుని ఆశ్చర్యపోయాడు. అప్పుడే నిద్రపోతుందా? తన మాట వింటే బయటకు వచ్చి కోటు బూట్లు తనే జాగ్రత్తగా పెట్టి గుడ్ నైట్ డాడీ అంటూ వెళ్ళిపోయేది. కొన్నిసార్లు కూర్చుని కబుర్లు చెప్పేది. ఉదయం తను కోపగించినందుకు అలక సాగిస్తుందేమో. వెళ్ళి మాట్లాడాలని లైటు వేశాడు. గది ఖాళీగా ఉంది. లలిత, రజనీ ఎక్కడికైనా వెళ్ళిందా? నాకేం తెలుసు, మీ కూతురు ఎవరిని ఖాతరు చేస్తుంది? ఎప్పుడు వెళ్ళింది? ఉదయం నువ్వు అలా వెళ్ళగానే వెళ్ళిపోయింది. రాగానే నాకు చెప్పలేదేం? ఈసారి అతని గొంతు తీక్షణంగా ఉంది. అది విన్న లలితమ్మకు మండిపోయింది. అన్నయ్య, కన్నవాడి దగ్గర వదిలేయ్. రాత్రింబవలు కూతురు తిరిగితే వెతుక్కుంటాడు. అంతేగాని మమ్మల్ని కంగారు పెట్టకు. లలిత!
పిలుపు అరుపు, ఆ అరుపులో కోపం కక్కినట్టు అనిపించింది. అతను విసురుగా తన గదిలోకి వచ్చి లైటు వేసి తెల్లబోయాడు. అతని కోపం చప్పగా చల్లారిపోయింది. అతని గుండెల్లో బయలుదేరిన బాధ ఒక్కసారి ఆవిరిలా గాలిలో కలిసిపోయింది. కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద కూర్చుని ఉంది రజని. బేబీ! వంగి ఆమె చేతులు పట్టుకున్నాడు. కళ్ళు విప్పింది. ఆమె కళ్ళ నుండి నీళ్లు జారి చెంపల మీదుగా జారిపోయాయి. డాడీ! అతని మోకాళ్ళ మీద తల వంచింది. ఆమె మాట్లాడలేనట్టు ఉండిపోయింది. బయట వర్షం ఉధృతంగా మారింది. లే రజనీ! డాడీ, నన్ను క్షమించు. ఇంకెప్పుడూ మీకు బాధ కలిగించను. ప్రామిస్. అత్త ఏమన్నా జవాబు ఇవ్వను. మీరు మాత్రం భోజనం చేయకుండా నన్ను శిక్షించకండి. బేబీ! ఆమెను లేపి హృదయానికి హత్తుకుని పైకి చూశాడు. రోజూలా ఫోటోలో ఉన్న పద్మిని ముఖం నవ్వినట్టు అనిపించలేదు. అతని కళ్ళు చెమర్చాయి. ఉదయం నుండి ఇక్కడే ఉన్నావా? అవును డాడీ. పదండి భోజనం చేద్దురుగాని. అతని హృదయంలో మొండిబాకు దిగినట్టు అయ్యింది. రజనీ, సారీ. అందరూ భోజనం చేశారని అత్తయ్య అంటే నేను చేసేశాను. అపరాధిలా చూశాడు. ఆమె ముఖం ప్రసన్నంగా మారింది. అతన్ని వదిలి దూరం జరిగింది. Thanks God. వెళ్ళి లెంపలు వాయించుకుంది క్రీస్తు పటం ముందు. నేను వెళ్ళి భోజనం చేసి వస్తాను. నేను వస్తాను పద. అతను వచ్చాడు. ఆమె మజ్జిగన్నం తెచ్చుకొని స్పూన్తో కొంచెం కొంచెం తీసుకుంది. అదేం భోజనం? నాకు ఆకలిగా లేదు డాడీ. మీకోసం భోజనము చేస్తున్నాను. రేపు మనోరమ ఆంటీ దగ్గరకు తీసుకువెళ్ళు. ఎందుకు? అక్కడ ఖాళీలు ఉన్నాయట. నాకు ఉద్యోగం చెయ్యాలని ఉంది. రజనీ, అత్తమాటలు విన్నావా? ఆందోళనగా చూశాడు అపరంజి. అత్తయ్య మీ ఆరోగ్యం గురించి బాధపడుతుంది గాని తప్పేమన్నది డాడీ? నా ఆరోగ్యానికేం? అతని మాట అతనికే సేలవంగా వినిపించింది. మళ్ళీ నేను చదువుకుంటే మీకు అదనపు శ్రమ. నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ అని చేయి కడుక్కుంది బేసిన్ దగ్గర. అతను ఆమెను పరీక్షగా చూశాడు. ఎరుపు తెలుపు గల స్కర్ట్ మీద ఎర్ర జాకెట్ వేసుకుంది. నలిగిన బట్టలతో వెలిగిపోతుంది రజని. ఈ పసిది ఉద్యోగం ఏం చేస్తుంది అనుకున్నాడు. ఇద్దరు గదిలోకి వచ్చారు. అతని పక్క దులిపి లుంగీ తెచ్చి ఇచ్చింది. అతను బట్టలు మార్చుకున్నాడు. బైబిల్ చదవనా డాడీ? ఇప్పుడేం వద్దు బేబీ, ఇలారా. వెళ్ళి అతని దగ్గర కూర్చుంది. ఏమిటో చెప్పమన్నట్టు చూచింది. నాకు బాధ కలిగించనని ఇప్పుడే ప్రామిస్ చేశావు గుర్తుందా? ఇప్పుడు నేనేం చేశాను డాడీ? ఇప్పుడు ఏదో చేశావని కాదమ్మా. ఉద్యోగము ఊడిగము మాట మర్చిపో. నువ్వు ఎంఎస్సి చదవటం మీ అమ్మ కోరిక. నాకు సంతోషం కూడా. డాడీ! అవును బేబీ, అన్నయ్యలు వారి మట్టుకు వారు సంపాదించుకుంటున్నారు. నా సంపాదన నీ ఒక్కదాని చదువు సరిపోతుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని వాటి సౌకుమార్యాన్ని పరిశీలించింది. అచ్చు అవే చేతులు. నిట్టూర్చాడు. ఏమిటి డాడీ? ఏం లేదు. చాలా రాత్రయింది, పడుకో. Good night. Good night daddy. లేచి అతని చేతిని ముద్దు పెట్టుకుని దుప్పటి సరిచేసి లైట్ ఆర్పి వెళ్ళిపోయింది. పద్మిని, ఎందుకు మమ్మల్ని అనాథల్ని చేశావు? బేబీ సెటిల్ అయ్యేవరకున్నా నాకు ఈ సమస్యలుండేవి కావు అనుకున్నాడు. వెచ్చటి కన్నీరు రెండు కొలుకుల నుండి కారింది. అటూ ఇటూ దొర్లి చేయి చాచి బెడ్ లైట్